Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి, మీ రిలేషన్ గురించి ఏమనుకుంటున్నారు, అసలు మీ పర్సన్కి మీపై ఎలాంటి ఉద్దేశం ఉంది అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. ప్రజెంట్ సిచ్యువేషన్లో తన ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, తను మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు అనేది మనం ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ వీడియో చూస్తున్నారో ఆ వ్యక్తి పేరు త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. ఈ రీడింగ్లో మీకు ఒక forty five fifty percentage resonate అయినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. Starting energy Queen of Cups, King of Cups, couples cards వచ్చాయి మనకి. The Hermit, the Magician, the Star, Two of Wands, Five of Cups, Queen of Swords, Seven of Wands, Ace of Cups, Page of Swords, Page of Pentacles, Seven of Pentacles, the Sun, success. Bottom of the deck Two of Swords. Swords energy మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి కప్స్, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు. వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ మీ గురించి ఈ విధంగా ఆలోచిస్తున్నారు. అంటే Queen of Cups, King of Cups అంటే పాస్ట్లో మీరు క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్ పర్సన్, మీరు చాలా వరకు లవింగ్ పర్సన్ మీరు. అంటే ఇక్కడ చాలా వరకు సెన్సిటివ్గా ఉండే వ్యక్తి మీరు. ప్రతి చిన్న విషయానికి కూడా చాలా ఎమోషనల్ అయ్యే పర్సన్ మీరు. మనకి టూ ఎనర్జీస్ అనేవి ఒకసారి వచ్చాయన్నమాట. చాలా వరకు అంటే ప్రతి చిన్న విషయానికి మీరు బాధపడడం కానీ ఏడవడం కానీ, అంటే మీ పర్సన్ గురించి చాలా డీప్ లవ్లో ఉండడం కానీ, మీరు ఎవరి విషయంలో అయినా అంటే ఇక్కడ మీరు ఎవరినైతే లవ్ చేస్తారో మీ ఫ్యామిలీ, మీ పర్సన్ ఎవరు అంటే ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళ విషయంలో మీరు చాలా వరకు జెన్యున్గా ఉంటారు, చాలా డీప్ లవ్తో ఉంటారు, చాలా హార్ట్ఫుల్గా ఉంటారు, నమ్మకంగా అంటే జెన్యున్గా ఉంటారు ఎవరి విషయంలో అయినా కూడా మీరు. అంటే ఒక్కసారి మీరు ఒక పర్సన్ని నమ్మితే మీరు ఆ వ్యక్తితో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి అని చెప్పి డిసైడ్ అయితే మీరు కమిట్ అయి ఉంటారు ఆ రిలేషన్కి. అలాగే ఇక్కడ ఆ రిలేషన్లో చాలా వరకు మీరు ఎమోషనల్గా డిపెండ్ అయి ఉంటారు. మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేనంతగా మీరు ఎమోషనల్గా డిపెండ్ అయి ఉంటారు. కానీ మీ పర్సన్ విషయంలోనే మీరు పాస్ట్లో ఆ విధంగానే ఉన్నారు, చాలా ఎమోషనల్ అయిపోయేవారు ప్రతి విషయానికి కూడా. మీ పర్సన్ దగ్గర ఏడుస్తూ ఉండేవారు. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా. అంటే ఇక్కడ మేల్ అయితే మీరు చాలా వరకు ఆ బాధను కంట్రోల్ చేసుకునేవారు. ఫీమేల్ అయితే మీ పర్సన్ దగ్గర ఎక్కువగా ఏడుస్తూ తన్ని బ్రతిమలాడుతూ తన్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ, తన రిలేషన్ గురించి మీరు ఆరాటపడుతూ ఈ విధంగా ఉండేవారు. అంటే చాలా ఎమోషనల్గా ఉండేవారు మీరు. కానీ ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి మీరు కింగ్ ఆఫ్ కప్స్ చూస్తున్నారు కదా, ఎంత స్ట్రాంగ్గా మారిపోయారో. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఒక మదర్ నేచర్ లవ్ మీది. అంటే చాలా వరకు ఎమోషనల్గానే ఉండేవారు మీరు. కానీ ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి కింగ్లా మారిపోయారు. అంటే మీరు కొంచెం బాధ ఉన్నప్పటికీ కూడా ఆ బాధని కంట్రోల్ చేసుకుని బయటికి స్ట్రాంగ్గా కనబడటానికి ట్రై చేస్తున్నారు మీరు. ఆ విధంగానే ఉంటున్నారు. పాస్ట్లో బాధని కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉండేవారు. ఇప్పుడు ఆ బాధని కంట్రోల్ చేసుకుని బయటికి స్ట్రాంగ్గా కనబడే విధంగా మారిపోయారు. ఏ విషయాలైనా కూడా మీరు ఆ బాధని కంట్రోల్ చేసుకుని హ్యాండిల్ చేసుకోవాలి అనే విధంగా మీరు స్ట్రాంగ్గా ఉన్నారు. అంటే ఇప్పుడు మీలో ఆ జెన్యున్ లవ్ అనేది ఉంది. అంటే పాస్ట్లో ఏ విధంగా అయితే మీరు ఎమోషనల్గా ఇక్కడ మీరు ఎవరి విషయంలో అయితే ఎమోషనల్గా డిపెండ్ అయి ఉంటారు, ఎవరినైతే మీరు జెన్యున్గా లవ్ చేస్తారు, ఏ రిలేషన్ విషయంలో అయితే మీరు కమిట్ అయి ఉంటారో ఇప్పుడు అలానే ఉన్నారు. బట్ ఏంటంటే స్ట్రాంగ్గా ఉన్నారు, కంట్రోల్ చేసుకుంటున్నారు. ఇప్పుడు పాస్ట్లో లాగా మీరు ఎమోషనల్ అయిపోయి బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళట్లేదు, ఈ విధంగా ఉన్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి ఈ చేంజెస్ని చూసి షాక్ అవుతున్నారు, ఆశ్చర్యపోతున్నారు. మీలో వచ్చిన ఈ మార్పుని ఈ వ్యక్తి ఆశ్చర్యపోతున్నారనమాట. అంటే మీరైనా ఈ విధంగా మారిపోయారు అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. మీరు పాస్ట్లో ఈ వ్యక్తి విషయంలో చాలా లోన్లీ ఫీలింగ్తో ఉండేవారు, చాలా నిరాశతో. అంటే ఇక్కడ మీ లైఫ్ అనేది స్టక్ అయిపోయింది, మీ లైఫ్ అనేది ఎండ్ అయిపోయింది, ఇంకా మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ అనేవి లేవు, పాజిటివ్ చేంజెస్ అనేవి లేవు, మీ లైఫ్ అనేది ముందుకు వెళ్ళదు, ఇంకా ఇక్కడితో మీ లైఫ్ అనేది ఎండ్ అయిపోయింది. అంత ఎమోషనల్ అయిపోయే పర్సన్ మీరు. ఈ వ్యక్తి లేకపోతే మీ లైఫ్ అనేది ఒంటరితనంతో నిండిపోతుంది. మీ లైఫ్లో వేరే ఎటువంటి గోల్స్ లేవు. ఈ విధంగా మీరు పాస్ట్లో ఉండేవారు. కానీ ఇప్పుడు ఇంత స్ట్రాంగ్గా మారడమే ఈ వ్యక్తి ఆశ్చర్యపోతున్నారనమాట చూసి. అంటే మీరే ఇంతలా ఎలా మారిపోయారు అనే విధంగా ఆలోచిస్తున్నారు మీ గురించి.
మీరు ఇప్పటి వరకు కూడా ఎమోషనల్ పర్సన్ అని చెప్పి వ్యక్తి అనుకున్నారు మీ గురించి, కానీ ఇప్పుడు మీరు చాలా వరకు స్ట్రాంగ్ పర్సన్, ఏదైనా కూడా మీరు హ్యాండిల్ చేసుకోగలుగుతారు. The magician అంటే ఏదైనా కూడా మీరు మార్చుకోగలరు. మీరు ఇలాంటి లోన్లీ ఫీలింగ్, ఒంటరితనం, నిరాశతో ఉన్న లైఫ్ని మీరు మీ చేతులతో మీ లైఫ్ని ఇంత మ్యాజిక్గా మార్చుకున్నారు. చాలా పాజిటివ్గా చేంజ్ అయ్యారు మీరు. ఇవే ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు ఆలోచిస్తున్నారనమాట మీ గురించి. ఇలాంటి చేంజెస్ చూసి ఈ వ్యక్తి మీకు ఇంకా అట్రాక్ట్ అయిపోతున్నారు. అంటే ఇక్కడ మీలో తెలియని ఒక మ్యాజిక్ ఉంది అనే విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి. ఇప్పటి వరకు ఈ వ్యక్తి మీ విషయంలో చాలా వరకు మిమ్మల్ని చాలా చిన్న చూపు, అంటే చాలా తక్కువగా చూశారు. మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్తున్నారు, మీ లైఫ్ అనేది ఈ విధంగా అయిపోకుండా, నిరాశతో స్టక్ అయిపోకుండా ఎప్పుడైతే ఈ విధంగా మార్చుకున్నారో, the magician అంటే మీ చేతుల్లో ఏదైతే ఉందో దాని ద్వారా, అంటే మీ చేతులతో మీ లైఫ్ అనేది ముందుకు వెళ్ళేలా మార్చుకున్నారు మీరు. ఎందుకంటే ఇక్కడ మీ లైఫ్ అనేది స్టక్ అయిపోవాలా, లేదంటే మీ లైఫ్ అనేది ఎండ్ అయిపోవాలా, లేదంటే మీ లైఫ్లో మీరు సక్సెస్ అనేది చూడాలనేది మీ చేతుల్లోనే ఉంది. బట్ మీరు ఎంచుకున్నది ఏంటంటే మీ లైఫ్ని మీరు సక్సెస్గా ముందుకు తీసుకువెళ్ళాలి అనే విధంగా మీరు ఎంచుకున్నారు. ఆ విధంగానే మీరు ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు ఇది చూసే ఈ వ్యక్తి ఏంటంటే షాక్ అవుతున్నారు. మీలో ఉన్న ఈ కొత్తదనం, అంటే మీలో ఈ వ్యక్తికి కనిపించే ఈ కొత్తదనం వల్ల ఈ వ్యక్తి ఇంకా మీ విషయంలో అట్రాక్ట్ అయిపోతున్నారు. The star, ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు ఈ వ్యక్తి. అంటే ఎక్కువగా ఇప్పుడు మీరు గుర్తొస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తికి మీరు ఒక కొత్తగా కనిపిస్తున్నారు, మీలో తెలియని మ్యాజిక్ ఉంది అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. మీలాంటి పర్సన్ ఈ వ్యక్తి లైఫ్లో లేకపోతే తను ఒంటరి వారిగా, అంటే ఈ విధంగా చాలా గిల్టీగా లైఫ్ అనేది లీడ్ చేయాలి అనే విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. మీ పర్సన్లో చాలా పాజిటివ్ చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి మీ విషయంలో.
ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీతో మాట్లాడాలి. ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా లేదంటే ఇక్కడ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పర్సన్, ఆ వ్యక్తి ఇప్పుడు మీ విషయంలో చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారనమాట. చాలా పాజిటివ్ చేంజెస్తో ఉన్నారు. ఈ వ్యక్తి రిలేషన్లో ఉన్న అంటే ఇక్కడ మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తూ ఉన్నప్పుడు ఈ వ్యక్తి మీలో ఉన్న ఈ సడన్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో అవి చూసి షాక్ అవుతున్నారు. మీలాంటి పర్సన్ని దూరం చేసుకుంటే తన లైఫ్ అంతా కూడా ఒంటరితనంతో నిండిపోతుంది, నిరాశతో మిగిలిపోతుంది అనే విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఇలాంటి చేంజెస్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీరు స్ట్రాంగ్ అవ్వడం. ఇలా ఎమోషనల్గా ఎప్పుడైతే మీరు ఉండేవారో మీ పర్సన్ మిమ్మల్ని చాలా అంటే ఇక్కడ చాలా వరకు తేలికగా అంటే మిమ్మల్ని పట్టించుకునేవారు కాదనమాట. మీ రిలేషన్ని మిమ్మల్ని అంటే మీరు ఎంత బాధపడినా మీరు ఎంత ఏడ్చినా కూడా ఈ వ్యక్తి చాలా వరకు చిన్న చూపు చూస్తూ చులకనగా చూస్తూ ఉండేవారు. అంటే ఈ వ్యక్తి మీరు ఈ వ్యక్తికి దూరం అయిపోతారేమో అనే భయం ఉండేది కాదు. ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారు, ఈ వ్యక్తి గురించి మీరు వెయిట్ చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా టూ ఆఫ్ ఫ్యాన్స్, ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారు, రిలేషన్ అనేది స్టార్ట్ చేస్తారు అని చెప్పి ఈ వ్యక్తి గురించి మీరు ఎన్నాళ్ళైనా వెయిట్ చేస్తారు. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రాగానే మీరు వెంటనే యాక్సెప్ట్ చేస్తారు. ఇలా ఈ వ్యక్తి ఇప్పటి వరకు అనుకున్నారనమాట. అనుకుని చాలా వరకు మీ రిలేషన్ విషయంలో అంత ఎఫర్ట్స్ పెట్టలేదు ఈ వ్యక్తి. కానీ ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమవుతుంది మీరు చాలా స్ట్రాంగ్ అయిపోయారు. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చినా మీరు యాక్సెప్ట్ చేసే అవకాశం లేదు, యాక్సెప్ట్ చేస్తారో లేదో అనే భయం. అంటే ఇక్కడ మిమ్మల్ని దూరం పెడితే మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేయరు. ఈ విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారనమాట. అంటే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే కనుక మీరు యాక్సెప్ట్ చేయరు, అంత స్ట్రాంగ్గా మారిపోయారు అనే భయం అనేది ఈ వ్యక్తిలో స్టార్ట్ అయ్యింది. అంటే మీ స్ట్రాంగ్ అంటే మీరు ఎంత స్ట్రాంగ్గా మారిపోయారు, మీలో ఉన్న ఈ పాజిటివ్ చేంజెస్ అంటే మ్యాజిక్ ఏదైతే ఉందో అది చూసి ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మీ గురించి ఎక్కువగా ఎమోషనల్ అవుతున్నారు.
ఈ వ్యక్తి మళ్ళీ హెల్ప్ అడుగుతున్నారనమాట. అంటే ఇక్కడ డివైన్ హెల్ప్ అనేది ఈ వ్యక్తి కోరుకుంటున్నారు. అంటే మళ్ళీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చే అవకాశం అనేది ఇవ్వమని సపరేషన్లో ఉన్న వాళ్ళకైతే. అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకైతే ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇచ్చే అవకాశం, అంటే తన లైఫ్లో ఏవైతే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా బ్రేక్ చేసి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీకు కమిట్మెంట్ ఇచ్చే ఆ ఛాన్స్ అనేది తనకి కల్పించమని. ఈ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే డివైన్ ఇప్పుడు హెల్ప్ అడుగుతున్నారనమాట. చాలా వరకు ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి ఏ విధంగా రావాలి, కమిట్మెంట్ ఇవ్వాలి, ఇలాంటి ఆలోచనలతో మీ పర్సన్ ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది ఇక్కడ మనకి. చాలా వరకు ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో మీ పర్సన్ మీ గురించి ఆలోచించి ఎమోషనల్ అయ్యే సిచ్యువేషన్లో ఉన్నారనమాట. పాస్ట్లో మీరు మీ పర్సన్ గురించి ఎక్కువగా ఎమోషనల్ అయ్యేవారు, కానీ ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు. ఇంకా ఈ వ్యక్తి మీ గురించి తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేనంతగా ఎమోషనల్ అయ్యే సిచ్యువేషన్స్ అనేవి రాబోతున్నాయి. ఇక్కడ మీ గురించి ఆలోచిస్తూ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ టూ ఆఫ్ వ్యాండ్స్, యాక్షన్ తీసుకోవాలని ఉంది, బట్ ఇక్కడ మీరు ఎలా రియాక్ట్ అవుతారు అనేది కనిపిస్తుంది. ఈ వ్యక్తి నుండి మీరు పూర్తిగా దూరం అయిపోతారేమో అనే భయం కనిపిస్తుంది. మీరు క్షమిస్తారో లేదో అనే భయం కనిపిస్తుంది. ఇలాంటి ఆలోచనలతో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు ఈ వ్యక్తి. కానీ మీరంటే ఈ వ్యక్తికి ఇప్పుడు చాలా వరకు ఇంట్రెస్ట్, అట్రాక్షన్ అనేది కనిపిస్తుంది. మీలో ఏదో తెలియని మ్యాజిక్ ఉంది అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. మీరు పాస్ట్లో చూస్తున్నారు కదా, ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఏమీ తెలియని పర్సన్ మీరు, మీకు ఏమీ తెలియదు, అమాయకంగా అంటే ఏ వ్యక్తి గురించి మీరు ఆలోచిస్తారు, ఏడుస్తారు, తన రిలేషన్ గురించి మీరు ఎప్పుడు ఎఫర్ట్స్ పెడుతూనే ఉంటారు, అంతకుమించి మీకు ఏమీ తెలియదు. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి చూస్తున్నారు కదా మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారో, క్వీన్ ఆఫ్ సోర్డ్స్, మీరు చాలా వరకు స్ట్రాంగ్ పర్సన్, చాలా బ్రిలియంట్ పర్సన్. మీరు ఏదైనా కూడా మీరు హ్యాండిల్ చేసుకోగలుగుతారు, ఎటువంటి సిచ్యువేషన్ నుంచి అయినా మీరు హ్యాండిల్ చేస్తారు, మీరు ఏదైనా కూడా మీరు జడ్జ్ చేయగలరు. ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు ఇప్పుడు మీ విషయంలో ఈ వ్యక్తి. మీరు చాలా వరకు స్ట్రాంగ్ పర్సన్, మీ కెరియర్ అనేది మీరు ముందుకు తీసుకువెళ్తారు. అవసరమైతే మీరు ఎదుట వ్యక్తులకి కూడా హెల్ప్ చేసే పొజిషన్లో ఉన్నారు. ఇలాంటి ఆలోచనలతో ఉన్నారనమాట ఇప్పుడు మీ పర్సన్. ఇంత తేడా వచ్చింది మీ గురించి ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి, ఇంత డిఫరెంట్గా కనిపిస్తున్నారు ఇప్పుడు మీ పర్సన్కి మీరు.
మీకు ఏదైతే తెలియదు, మీకు లైఫ్లో కెరియర్ గురించి ఆలోచించడం తెలియదు, ఓన్లీ ఎమోషనల్ పర్సన్ అని చెప్పి మిమ్మల్ని ఏ విధంగా అయితే అనుకున్నారో ఇప్పుడు మిమ్మల్ని చూసి అంత ఆశ్చర్యపోతున్నారు. మీలో ఉన్న ఈ మ్యాజిక్ని చూసి ఈ వ్యక్తి షాక్ అవుతున్నారు. మీరు చేయలేనిది చేసి చూపిస్తున్నారు. మీ వల్ల అవ్వదు అని చెప్పి ఈ వ్యక్తి ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా మీరు చేసి చూపిస్తున్నారు ఈ వ్యక్తికి. మీరు ఎంత స్ట్రాంగ్ పర్సన్, మీరు ఏదైనా కూడా ఎలా హ్యాండిల్ చేసుకోగలుగుతారు అనేది ఈ వ్యక్తికి చూపిస్తున్నారు. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే సక్సెస్ఫుల్. మీరు ఏది చూస్ చేసుకున్నా సక్సెస్ అయ్యే విధంగా చూస్ చేసుకుంటున్నారు. చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని మీరు నమ్ముకుంటున్నారు. యాక్షన్ తీసుకునే ముందు మిమ్మల్ని మీరు నమ్ముకుంటున్నారు. అది ఎంత కష్టమైంది అయినప్పటికీ కూడా ఇక్కడ మీరు కాన్ఫిడెన్స్గా ఉండి ముందుకు వెళ్తున్నారు. అంత స్ట్రాంగ్గా మారిపోయారు ఇప్పుడు. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో ఏస్ ఆఫ్ కప్స్ ఎమోషనల్గా ఉన్నారు. ఇప్పుడు చాలా వరకు మీపై అనేది అంటే లవ్ ఫీల్ అనేది పెరిగిపోతుంది ఈ వ్యక్తికి. ఇప్పుడు మీరు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, మీతో ఫ్రెండ్షిప్ అనేది స్టార్ట్ చేయాలి, ఈ విధంగా ఈ వ్యక్తి అనుకుంటున్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించే స్పై చేస్తున్నారు. Page of swords. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఎలా ఉండేవారు, ఇప్పుడు మీరు అలా మారిపోయారు. అందుకే ఈ వ్యక్తికి మీలో వచ్చిన ఆ చేంజెస్ చూసి కొత్తగా కనిపిస్తున్నారు. ఇంట్రెస్ట్గా ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. అంటే సోషల్ మీడియాలో మీకు సంబంధించిన విషయాల్ని ఈ వ్యక్తి తెలుసుకుంటున్నారు. మీరంటే పరితపిస్తున్నారు ఇప్పుడు ఈ వ్యక్తి. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీ కమిట్మెంట్ కోసం ఈ వ్యక్తి ఎదురు చూసేలా మీరు చూసి చేశారు. పాస్ట్లో ఈ వ్యక్తి కమిట్మెంట్ కోసం మీరు ఎదురు చూశారు, ఇప్పుడు ఈ వ్యక్తి మీ కమిట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. అంత చేంజ్ అయిపోయారు మీరు. ఇప్పుడు రిలేషన్ అనేది గ్రోత్ చేయాలి, రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అంటే అది మీ చేతుల్లోనే ఉంది అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీలో చాలా వరకు పాజిటివ్ చేంజెస్ వచ్చాయి, సక్సెస్ఫుల్ లైఫ్ అనేది మీరు లీడ్ చేస్తున్నారు. మీరు చేసే ప్లాన్స్ అవ్వచ్చు, లేదైనా ఆపర్చునిటీస్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీలో ఒక మ్యాజిక్ అనేది ఉంది. డివైన్ కూడా మీకు హెల్ప్ చేస్తుంది.
ప్రజెంట్ ఈ టైంలో మీరు గ్రేట్ పర్సన్గా ఉన్నారు. ఏది స్టార్ట్ చేసినా సక్సెస్ అనేది సాధిస్తున్నారు. చాలా బ్రిలియంట్గా ఉన్నారు మీరు. ఈ వ్యక్తి అదే ఆశ్చర్యపోతున్నారనమాట. ఏంటి మీలో ఏ మ్యాజిక్ అనేది దాగుంది మీకు తెలియ, ఈ వ్యక్తి అసలు ఊహించిన విధంగా మీరు ఎలా ఇంతలా మారిపోయారు ఈ విధంగా అంటే ఇప్పుడు మీ టైం అనేది చాలా పాజిటివ్గా ఉంది. సక్సెస్ లైఫ్ అనేది మీరు ప్రజెంట్ లీడ్ చేస్తున్నారు. ఇలాంటి చేంజెస్ ఎలా వచ్చాయి ఈ విధంగా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. మీరు ఇప్పుడు ఈ వ్యక్తికి ఏంటంటే చాలా వరకు ఒక గొప్పగా కనిపిస్తున్నారు. మీలో తెలియని మ్యాజిక్ ఏదో ఉంది అనే విధంగా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. మీరంటే ఈ వ్యక్తి పరితపిస్తున్నారు. పేజ్ ఆఫ్ సోర్స్ అంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మీ గురించి పట్టించుకోలేని వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ టైం అనేది ఇలా ఉంది కాబట్టి. ఇంకా మీ లైఫ్ అనేది ఫ్యూచర్లో ఇంకా సక్సెస్ఫుల్ అనేది లైఫ్ లీడ్ చేయబోతున్నారనమాట. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మీరు కెరియర్ పరంగా గ్రోత్ అవుతారు. మీరు ఏదైతే ఇక్కడ ఎఫర్ట్స్ పెడుతున్నారో వాటిలో మీరు సక్సెస్ అనేది సాధిస్తారు. మీకు ఇంకా కలిసి వచ్చే టైం అనేది రాబోతుంది. ఇప్పుడు కన్నా మీరు ఇంకా లైఫ్ అనేది ఎంజాయ్ చేయబోతున్నారు. మీ లైఫ్లో సక్సెస్ అనేది రాబోతుంది. మీరు ఊహించిన మ్యాజిక్ అనేది మీ లైఫ్లో మీరు కెరీర్ పరంగా చూడబోతున్నారు. ఇక్కడ మీ లైఫ్ అనేది ఆ విధంగా చేంజ్ అవబోతుంది. కాబట్టి ఈ వ్యక్తి ఇంకా ఫ్యూచర్కి వచ్చేసరికి ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు. ఇక్కడ టూ ఆఫ్ సోర్స్ అంటే చాలా కన్ఫ్యూజ్నెస్లో ఉంటారు ఈ వ్యక్తి. మీ దగ్గరికి రావాలా, మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో ఇలా అనమాట. ఇలాంటి కన్ఫ్యూజ్నెస్లో మీ పర్సన్ ఉంటారు. మీరు the sun అంటే ఇక్కడ సక్సెస్ లైఫ్ అనేది లీడ్ చేస్తారు ఫ్యూచర్కి వచ్చేసరికి. అలాంటి చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి అన్నమాట. ఈ వ్యక్తి ఫ్యూచర్కి వచ్చేసరికి ఇంకా మీరంటే ఇంట్రెస్ట్ అనేది పెరిగిపోబోతుంది. మీరంటే ఇంకా అట్రాక్షన్ అనేది ఈ వ్యక్తికి రాబోతుంది అనేది మనకి కనిపిస్తుంది. ఈ వ్యక్తి తనంతట తనే మీ దగ్గరికి వచ్చి మీకు అపాలజీ అనేది చెప్పే అవకాశం కూడా రాబోతుంది. అలాంటి సిచ్యువేషన్స్ కూడా రాబోతున్నాయి. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు, ఇంకా స్టెప్ తీసుకోలేదు. బట్ స్టెప్ తీసుకుని ఈ వ్యక్తి మీకు అపాలజీ చెప్పే టైం అనేది రాబోతుంది అనమాట. ఆ విధంగా మీరే చేస్తారు. మీ బిహేవియర్ మీరు ఎంత స్ట్రాంగ్గా ఉంటారో ఈ వ్యక్తి అంత ఎమోషనల్ అయిపోతారు, అంత బెండ్ అయిపోతారు మీ దగ్గర.
తనంతట తనే మీరు ఊహించకుండా మీ దగ్గరికి వచ్చి మీకు సారీ చెప్తారు, మిమ్మల్ని మీట్ అవుతారు. ఈ వ్యక్తి రాబోయే రోజుల్లో మీ కమిట్మెంట్ కోసం వెయిట్ చేసే టైం అనేది రాబోతుంది ఎమోషనల్గా. ఎందుకంటే మీ లైఫ్ అనేది ఇక్కడ రాబోయే రోజుల్లో ఇంకా సక్సెస్ఫుల్ లైఫ్ అనేది మీరు లీడ్ చేయబోతున్నారనమాట. ఇప్పుడు వరకు కొంతమందికి ఏదైతే కన్ఫ్యూజనెస్ ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా మీరు పక్కన పెట్టి పూర్తిగా మీ గురించి మీరు ఫోకస్ చేయబోతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో కన్ఫ్యూజనెస్ సిచ్యువేషన్స్ నుంచి బయటకు రాబోతున్నారు. మీరు సక్సెస్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేయబోతున్నారు. మీరు ఏది ట్రై చేసినా కూడా మీకు అందులో సక్సెస్ అనేది రాబోతుంది. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే ఇది మీ నేమ్స్ని బట్టి ఎనర్జీస్ చెక్ చేసింది కాదు, ఇది జనరల్గా అందరినీ ఉద్దేశించి నార్మల్గా తీసిన రీడింగ్ కాబట్టి ఈ రీడింగ్లో పాజిటివ్గా వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. మీరు ఎంత స్ట్రాంగ్గా మారాలి, మీరు ఎంత స్ట్రాంగ్గా మారినప్పుడు ఎవరైనా కూడా మీ దగ్గరికి వచ్చి మీకు అపాలజీ చెప్తారు, మీ దగ్గర తగ్గి ఉంటారు. అలా మీరు స్ట్రాంగ్గా మారిపోవాలి, చేంజ్ అవ్వాలి. ఇలా ఎమోషనల్గా ఉండకూడదు. మీరు ఎంత స్ట్రాంగ్ అయితే మిమ్మల్ని వద్దు అని చెప్పి వెళ్ళిన వాళ్ళు మీ గురించి ఆలోచిస్తారు, మీ గురించి ఆరాటపడతారు. అలా మీరే చెయ్యాలి. అందరూ కూడా స్ట్రాంగ్గా ఉండడానికే ట్రై చేయండి. అలాగే ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, యూనివర్స్కి మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.